ఓం శాంతి. 29-11-1978. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సంతుష్టత ద్వారా ప్రసన్నత మరియు ప్రశంస అనగా గౌరవం యొక్క ప్రాప్తి. సర్వ ఖజానాలతో సంపన్నంగా తయారు చేసే సదా సుఖదాత బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా విశ్వంలో మెరిసే మణులను చూస్తున్నారు. ప్రతి మణికి తమ తమ మెరుపు ఉంది. ప్రతి మణి ఆత్మ తన ద్వారా బాబా యొక్క గుణాలను మరియు కర్తవ్యాన్ని నెంబర్ వారీగా ప్రత్యక్షం చేస్తూ ఉన్నారు. ప్రతి మణి ద్వారా బాప్దాదా కనిపిస్తున్నారు. ఈ విచిత్ర స్థితిని భక్తులు ఎక్కడ చూసినా నీవే నీవు అని అంటారు. మహారథుల్లో కూడా బాప్దాదా కనిపిస్తారు. చివరిలో వచ్చినా కానీ వేగంగా వెళ్ళే వారిలో కూడా బాప్దాదా కనిపిస్తారు. ప్రతి ఒక్కరి నోటి నుండి బాబా బాబా అనే ఒకే మాట యొక్క పాట వినపడుతూ ఉంటుంది. సర్వ బ్రాహ్మణాత్మల యొక్క నయనాలలో ఒకే తండ్రి వెలుగు వలె ఇమిడి ఉన్నారు. అందువలననే బ్రాహ్మణ ప్రపంచంలో ఎక్కడ చూసినా నీవే నీవు అని ప్రత్యక్షంగా అనుభవం అవుతుంది. ఇక్కడ ఈ అనుభవాన్ని భక్తులు అక్కడ భగవంతుడు సర్వవ్యాపి అని చెప్పారు. వర్తమాన సమయంలో పిల్లల యొక్క అనుభవం గురించే ఆ విధంగా అన్నారు. ప్రతి సంకల్పము మరియు కర్మలో పరంధామ నివాసి అయిన బాబా తోడుగా ఉన్నట్లు అనుభవం అవుతుందా? సదా బాబా తోడుగా ఉన్నట్లు అనుభవం అవుతోందా? ఎలా అనుభవం అవుతుంది? తోడు అనుభవం అవుతోందా లేక సదా తోడుగా ఉన్నట్లు అనుభవం అవుతోందా? సర్వులకు తోడుగా ఉంటే సర్వవ్యాపి కాదా? భక్తులు మాటను కాపీ చేశారు కానీ ఎప్పుడు మరియు ఏ విధంగా అనే భావార్థాన్ని మర్చిపోయారు. కనుకే అది మహిమకు బదులు గ్లాని నిందైపోయింది. బాప్దాదా పిల్లలందరి యొక్క వర్తమాన స్వరూపంలో ధారణా స్వరూపాన్ని చూస్తూ విశేషంగా ఒక విషయాన్ని చూస్తున్నారు. అది ఏమిటి? పిల్లలందరిలో సదా సంతుష్టమణులు, సంతృప్తిగా ఉండేవారు ఎంతమంది ఉన్నారు అని చూస్తున్నారు. అన్నింటికంటే విశేష గుణం లేదా ముఖంలో మెరుపుగా కనిపించేది సంతృప్తి, సంతుష్టత. సంతుష్టత అనేది మూడు రకాలుగా ఉండాలి. ఒకటి బాబాతో సంతుష్టంగా, రెండు సదా స్వయంతో స్వయం సంతుష్టం, మూడు సర్వ సంబంధ సంపర్కాలలో ఎవరు ఎలాంటి వారైనా సరే మీరు సంతుష్టంగా ఉండడం. దీనిలో చైతన్య ఆత్మలు మరియు ప్రకృతి కూడా రెండు వస్తాయి. సంతుష్టతకు గుర్తు ప్రసన్నత ప్రత్యక్ష రూపంలో కనిపిస్తుంది. సదా ప్రసన్న చిత్తులుగా ఉంటారు. ఈ ప్రసన్నత ఆధారంగా ఇటువంటి ఆత్మకు సదా స్వతహాగా సర్వుల నుండి ప్రశంస, ప్రత్యక్ష ఫలంగా లభిస్తుంది. విశేషత సంతుష్టత, దానికి గుర్తు ప్రసన్నత, దానికి ప్రత్యక్ష ఫలం ప్రశంస, పొగడ్తలు. ఇప్పుడు స్వయాన్ని చూసుకోండి. ప్రసన్నత ద్వారానే ప్రశంసను పొందగలరు. ఎవరైతే సదా స్వయం సంతుష్టంగా లేదా ప్రసన్నంగా ఉంటారో వారిని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తారు. నడుస్తూ నడుస్తూ పురుషార్థి జీవితంలో సమస్యలు లేదా పరిస్థితులు డ్రామా అనుసారం రావాల్సిందే. జన్మ తీసుకుంటూనే ముందుకు వెళ్ళాలి అనే లక్ష్యం పెట్టుకోవడము అంటే పరీక్షలను మరియు సమస్యలను ఆహ్వానించడం. మీరు ఆహ్వానించిన ఆహ్వానాన్ని మర్చిపోతున్నారు. మార్గంలో పయనించాలి అంటే ఆ మార్గంలో దృశ్యాలు లేకుండా ఉంటాయా? ఆ దృశ్యాలను చూస్తూ ఆగిపోతున్నారు. అందువలననే గమ్యాన్ని దూరంగా అనుభవం చేసుకుంటున్నారు. దృశ్యాలను చూస్తూ వాటిని దాటి వెళ్ళిపోవాలి. కానీ ఆ దృశ్యాలు ఏదైనా రానియండి, పరిస్థితులు, సమస్యలు, ఇంకా ఏదైనా కానివ్వండి, వాటిని చూస్తే ఇది ఎందుకు, ఇది ఏమిటి, ఇది ఇలా కాదు, అది అలా కాదు, ఇలా విషయాలలో ఆగిపోతున్నారు. ప్రతి దృశ్యాన్ని సరిచేయడంలో నిమగ్నం అవుతున్నారు. దాటడానికి బదులు సరిదిద్దడంలో నిమగ్నం అవుతున్నారు. అందువలన బాబా స్మృతి యొక్క సంబంధాన్ని లూజ్ చేసుకుంటూ ఉన్నారు. మనోరంజనానికి బదులు మనస్సును వాడిపోయినట్లు చేసేసుకుంటున్నారు. ఓహో దృశ్యాలు, ఓహో అనడానికి బదులు ఎక్కువగా అయ్యో అయ్యో అని అంటున్నారు. అయ్యో అంటే ఆశ్చర్యార్థకము, ప్రశ్నార్థకం. అందువలన నడుస్తూ నడుస్తూ ఆగిపోతున్నారు. అలసిపోయిన కారణంగా అప్పుడప్పుడు బాబాపై మధురాతి మధురమైన నిందలు వేస్తూ రాయల్ రూపంలో బాబాతో కూడా అసంతుష్టమైపోతున్నారు. కొంతమంది పిల్లలు ముందుగా ఎందుకు చెప్పలేదు, సహజ మార్గం అన్నారు కానీ సహనం చేసుకునే మార్గం అనలేదు కదా అని అంటున్నారు. అంటే వారు సహజ మార్గానికి బదులు సహన మార్గంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. కానీ సహించడమే ముందుకు వెళ్ళడం. వాస్తవానికి అది సహించడము కాదు, స్వయం యొక్క బలహీనత కారణంగా సహిస్తున్నాము అని అనుభవం చేసుకుంటున్నారు. ఉదాహరణకు అగ్ని యొక్క గుణం కాల్చటం. ఆ గుణం గురించి తెలియని వారు దాని ద్వారా లాభాన్ని పొందడానికి బదులు నష్టపోతే సుఖానికి బదులు సహించాల్సి వస్తుంది. ఎందుకంటే వస్తువుకు బదులు స్వయాన్ని కాల్చేసుకుంటున్నారు. గుణం యొక్క జ్ఞానం లేని కారణంగా సుఖానికి బదులు సహించాల్సి వస్తుంది. అదేవిధంగా సమస్యలు లేదా పరిస్థితులు రావటానికి గల కారణం లేదా వాటి జ్ఞానం లేని కారణంగా ముందుకు వెళ్తున్నట్లు సుఖం యొక్క అనుభవం చేసుకోవడానికి బదులు సహనంగా అనుభవం చేసుకుంటున్నారు. అందువలన సహజ మార్గానికి బదులు సహన మార్గంగా, సహించే మార్గంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. ఇటువంటి పిల్లలు బాబాతో అంటే బాబా యొక్క జ్ఞానంతో లేదా జ్ఞానం యొక్క ధారణా మార్గంతో అసంతృప్తిగా ఉంటారు. మరియు స్వయంతో స్వయం కూడా అసంతుష్టంగా ఉంటారు. మరియు సర్వుల సంబంధ సంపర్కాలలో కూడా అసంతుష్టంగా ఉంటారు. దీని కారణంగా ప్రసన్నంగా అంటే సదా సంతోషంగా ఉండలేకపోతున్నారు. ఇప్పుడిప్పుడే సంతుష్టంగా అంటే ప్రసన్న చిత్తుగా మరియు ఇప్పుడిప్పుడు అసంతృప్తిగా అవుతారు. అందువలన సంగమ యుగం యొక్క విశేష ఖజానా అయినటువంటి అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేసుకోలేకపోతున్నారు. కనుక ఈ రోజు నుండి సదా సంతుష్టత మరియు ప్రసన్నత యొక్క విశేష వరదానం స్వయం కూడా తీసుకోండి మరియు ఇతరులకు కూడా ఇవ్వండి. ఈ విధంగా బాబా యొక్క లేదా మీ యొక్క ప్రశంస జరుగుతుంది. ప్రశంసకు శ్రేష్ఠ సాధనం ప్రతి బ్రాహ్మణాత్మ యొక్క ప్రసన్నత. ఏ కార్యంలోనైనా సర్వుల ప్రసన్నత ఆధారంగానే ప్రశంస లభిస్తుంది. యజ్ఞం యొక్క అంతిమ ఆహుతి సర్వ బ్రాహ్మణుల సదాకాలిక ప్రసన్నత. అప్పుడే ప్రత్యక్షత అంటే ప్రశంస యొక్క ధ్వని మారుమ్రోగుతుంది, అంటే విజయం యొక్క జెండా ఎగురుతుంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థమైందా? సదా ప్రసన్నంగా ఉండండి మరియు సదా సర్వులను ప్రసన్నం చేయండి, మంచిది. ఈ విధంగా సదా బాబా యొక్క ఆజ్ఞాకారులకు, సదా సంతుష్టంగా మరియు ప్రసన్నంగా ఉండే వారికి, సర్వులకు సదా ప్రసన్నత యొక్క వరదానాన్ని ఇచ్చే మహాదాని వరదాని పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.